71st నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ కారణంగా బాలీవుడ్లో నయా ఫ్యాన్ వార్ మొదలైంది. అది కాస్త ఇప్పుడు షారుఖ్ వర్సెస్ రణబీర్ కపూర్గా అక్రాస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఓ పక్క షారుఖ్కు 33 ఏళ్ల తర్వాత బెస్ట్ యాక్టర్గా అవార్డు రావడంతో SRK ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటుండగా, ఇంకో పక్క యానిమల్ సినిమాలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసినా కూడా తమ హీరోకు అవార్డు రాకపోవడంపై ఆర్కే అభిమానులు ఫీల్ అవుతున్నారు. రణబీర్ కపూర్ హీరోగా తెలుగు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా యానిమల్. పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. 900 కోట్లకు పైగా కలెక్షన్ సాధించింది. అయితే ఈ సినిమాలో రణబీర్ ఇంటెన్సివ్ యాక్టింగ్కు ప్లే చేసిన షేడ్స్కు పక్కగా నేషనల్ అవార్డు వస్తుందనే అందరూ అనుకున్నారు అప్పట్లో. ఈ మూవీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా అయితే ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయం కూడా చెప్పాడు. కానీ కట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 71వ జాతీయ ఫిలిం అవార్డ్స్లలో ఉత్తమ నటుడు కేటగిరీలో రణబీర్ కపూర్ లేకపోవడంతో బీటౌన్లో హాట్ టాపిక్ అయింది. రణబీర్ కపూర్ ఫ్యాన్స్ను నొప్పించింది. దీంతో రంగంలోకి దిగిన ఫ్యాన్స్ షారుఖ్ను ట్రోల్ చేస్తున్నారు. మా హీరో కంటే అంత గొప్పగా ఏం యాక్టింగ్ చేశాడు మీ హీరో అంటూ షారుఖ్ను ప్రశ్నిస్తున్నారు. నీకెలా నేషనల్ అవార్డు ఇచ్చారంటూ షాకింగ్ పోస్టులు పెడుతున్నారు. యానిమల్ మూవీ క్లిప్స్తో జవాన్ మూవీ క్లిప్స్ను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. ఇక సర్ప్రైజింగ్లీ షారుఖ్ ఈ అవార్డు గెలుచుకోవడం కూడా బీటౌన్లో హాట్ న్యూస్గా మారింది. అట్లీ డైరెక్షన్లో తెరకెక్కిన జవాన్ సినిమాలో షారుఖ్ చేసిన పర్ఫార్మెన్స్ గాను ఆయనకి అవార్డు దక్కింది. ఓ పక్క బాలీవుడ్లో ఉన్న షారుఖ్ వర్గం అయితే కింగ్ ఖాన్కు అవార్డు దక్కడంపై ఖుషీగా రియాక్ట్ అవుతోంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం షారుఖ్కు వ్యతిరేకంగా పోస్టులు ఎక్కువ అవుతుండడమే ఇప్పుడు నేషనల్ వైడ్ హాట్ న్యూస్గా మారింది.